ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు రెండవ తేదీ శనివారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మిమ్మల్ని అసహ్యించుకున్న వారే మిమ్మల్ని చూసి గర్వపడతారు. అయితే ఏ విధంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పు సంభవించబోతుంది, మిమ్మల్ని అసహ్యించుకున్న వారు గర్వ. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువుగారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. గర్వపడే రీతిలో మీ యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, అలాగే మిగిలిన అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వాటిని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు రెండవ తేదీ శనివారం యొక్క దినఫలాలు చూస్తే వీరికి మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక చక్కటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అది కెరియర్కి సంబంధించింది కావచ్చు, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు. ఒక అవకాశం కోసమైతే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇదివరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ దక్కని అవకాశం ఈరోజు మీరు ఏ ప్రయత్నం చేయకుండానే మీ ముందుకు వస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఊహించని పెద్ద మార్పు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అకస్మాత్తుగా మీ యొక్క తలరాత మారుతుంది. దీనికి కారణం ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలనే చెప్పుకోవచ్చు. మిమ్మల్ని చూసి అసహ్యించుకున్న వారే మిమ్మల్ని చూసి గర్వపడే స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. అటువంటి అద్భుతమైన మార్పు మీ యొక్క జీవితంలోకి రాబోతుంది. అంటే ఉదాహరణకి అకస్మాత్తుగా ఏదైనా ఒక కెరియర్కి సంబంధించి అవకాశం ముందుకు రావటం, ఒకవేళ విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా అనుకుంటున్న వ్యక్తులకి దానికి సంబంధించిన ఆఫర్ రావటం, అలాగే ఎవరైనా ప్రమోషన్ కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి వార్త మీరు వినటం, ఈ విధంగా ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. మిమ్మల్ని చూసి అసహ్యించుకున్నవారు, అవహేళన చేసినవారు, మిమ్మల్ని అగౌరవపరిచిన వారు మిమ్మల్ని చూసి గర్వపడే స్థాయికి మీరు ఎదగబోతున్నారు. అంటే మీ యొక్క బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మిమ్మల్ని చూసి ఒకప్పుడు మీ యొక్క పరిస్థితిని చూసి అసహ్యించుకున్నారు, అవమానించారు. మీరు వారి యొక్క బంధువులని చెప్పుకోవటానికే వారు వెనకడుగు వేశారు. అటువంటి వారు మిమ్మల్ని చూసి గర్వపడతారు. మీరు వారి యొక్క బంధువులని, మిత్రులని గర్వంగా చెప్పుకునే స్థాయికి మీరు ఎదగబోతున్నారు. అటువంటి పెద్ద మార్పు మీ యొక్క జీవితంలోకి రాబోతుంది. విద్యార్థిని విద్యార్థులకి కూడా మంచి ఫలితాలు దక్కబోతున్నాయి. చాలా కాలం నుండి ఏ ఫలితాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో అటువంటి ఫలితాలు మీ ముందుకు రాబోతున్నాయి. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత ఫలితాలను సాధించగలుగుతారు. అలాగే తులారాశివారు ఎవరైనా సరే చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటి నుండి బయటపడే మార్గాన్ని కూడా భగవంతుడు మీ ముందుకు తీసుకుని రాబోతున్నాడనే చెప్పుకోవాలి. తులారాశికి చెందినటువంటి వ్యాపారస్తులు నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తారు. ఖచ్చితంగా నూతన వ్యాపారాలు ప్రారంభించే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి మీరు ప్రయత్నాలైనా సరే ముమ్మరం చేసే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరుతున్న వ్యక్తులకి ఒక కుటుంబం పరిచయం అవుతుంది. వారు మంచి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా మీ యొక్క జీవితంలో ఉంటున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చూస్తే కనుక ఎవరైతే ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్తున్నారో వారిలో వృద్ధులు ఉన్నట్లయితే కనుక ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. బయటి ఆహార పదార్థాలను తీసుకోవటం ద్వారా అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. బయట ఎక్కడా కూడా పరిశుభ్రత లేని ఆహారం జోలికి మీరు అస్సలు వెళ్ళకండి. అది మీకు అనారోగ్య సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలను చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు, అంటే ముఖ్యంగా వృద్ధులు జాగ్రత్తలు తీసుకోవాలి. బయటి ఆహార పదార్థాలను ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ జరగటం, విరేచనాలు, వాంతులు సమస్యతో మీరు ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశికి చెందినటువంటి వ్యక్తులు బయటికి వెళ్లేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగం నిమిత్తం కావచ్చు లేదా వ్యాపారం నిమిత్తం కావచ్చు దూర ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి కూడా తులారాశికి చెందినటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఈరోజు దినఫలాల్లో కనిపిస్తుంది. అలాగే బయటికి వెళ్లిన సమయంలో కూడా మీరు ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉండబోతున్నాయి. సొంత వ్యక్తుల నుండి, కుటుంబ సభ్యుల నుండి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. చాలా కాలం నుండి మీ కుటుంబ సభ్యులలో ఎవరైనా సరే ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం వారికి దక్కుతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. తులారాశికి చెందిన వారు ప్రాణమిత్రులను కలుసుకోవాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. అంటే ఒకప్పుడు వారు మీకు చాలా మంచి స్నేహితులు, కానీ పరిస్థితుల కారణంగా వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నంబర్ కానీ లేకుండా పోయింది. అటువంటి వ్యక్తులు అనుకోకుండా మీకు ఫోన్ చేయటం కానీ ఎదురుపడటం కానీ జరుగుతుంది. ఇది మీ యొక్క జీవితంలో ఊహించని ఒక అతిపెద్ద మార్పనే చెప్పుకోవాలి. అలాగే ఒక ఊహించని సంఘటన ద్వారా మీరు కొంత భయాందోళనకి లోనయ్యే అవకాశాలు ఈ రోజు దినఫలాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. అలాగని ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీకు పొంచి ఉన్నటువంటి ఆ సమస్యల నుండి ఆ భగవంతుడు మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడతాడు. అలాగే మీరు బయటి వ్యక్తులకి సహాయం చేయాలనే ఉద్దేశంతో మీ కుటుంబ సభ్యులకి లేనిపోని సమస్యలను తెచ్చే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. ఎందుకంటే మీరు బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా గొడవ పడుతున్నట్లుగా కనిపించినా సరే, ఎవరైనా సరే ఏదైనా సమస్యలో చిక్కుకున్నట్లుగా అనిపించినా సరే వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మీరు ఆ గొడవలోకి తలదూర్చి లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకుంటారు, మీ కుటుంబ సభ్యులకి తెచ్చిపెడతారు. ఈ విషయంలో మాత్రం తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకి ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఇతరులకు సహాయం చేయండి, కానీ చాకచక్యంతో వ్యవహరించండి. అది మీ మెడకు చుట్టుకోకూడదు అనే విషయాన్ని మీరు గమనించాలి. తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే విదేశాల్లో ఉంటున్నారో స్వదేశంలో ఉన్న తమ సొంత కుటుంబ సభ్యుల నుండి ఒక గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. కానీ ముఖ్యంగా ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటారు. మీ యొక్క జీవితంలో అతిపెద్ద మార్పు కలగబోతుంది. మిమ్మల్ని ఇదివరకు చూసి అసహ్యించుకున్న వ్యక్తులు మిమ్మల్ని చూసి గర్వంగా చెప్పుకుంటారు. అంటే మీ యొక్క స్నేహితులు, బంధువులు ఎవరైతే ఇదివరకు మిమ్మల్ని చూసి అగౌరవపరిచారో, అవమానపరిచారో ఈరోజు వారే మీ గురించి గొప్పగా మాట్లాడతారు. అటువంటి పెద్ద మార్పు మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి, లలితా సహస్రనామ పారాయణ చేయండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. సకల శుభాలు ఖచ్చితంగా మీకు కలుగుతాయి. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.